పేర్ని నాని సతీమణికి భారీ ఊరట లభించింది. ఏపీలో వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి పేర్ని నాని సతీమణి పేర్ని నాని జయసుధకు ఇవాళ హైకోర్టు అయితే భారీ ఊరట లభించింది. మచిలీపట్నంలో రేషన్ బియ్యం మిస్సింగ్ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆమెకు ఇవాళ స్థానిక కోర్టు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. పేర్ని జయసుధ అరెస్టుకు ఒక మంత్రి తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నట్లు ఆమె భర్త పేర్ని నాని గారు తాజాగా చూసాం మొన్న మీడియాతో ఆరోపణలు చేయడం కూడా నేపథ్యంలో బెయిల్ మంజూరు ఆమెకి ఓటునిచ్చిందని చెప్పాలి. మచిలీపట్నంలోని పేరి జయసుధకు చెందిన గోడౌన్లో పౌర సరఫరాల శాఖ నిల్వ చేసిన రేషన్ బియ్యంలో 378 మెట్రిక్ టన్నుల మేర మాయమైనట్లు అధికారులు గుర్తించారు. దీనిపై ఆమె గతంలో 1,68,00,000 రూపాయల డీడీలు కూడా ప్రభుత్వానికి చెల్లించారు. అయితే ఇవాళ మరోసారి కృష్ణా జిల్లా జాయింట్ కలెక్టర్ గీతాంజలి శర్మ ఆమెకు నోటీసులు పంపారు. అప్పట్లో గుర్తించిన బియ్యానికి అదనంగా మరింత బియ్యం మాయమైనట్లు గుర్తించామని, అదనంగా మరో 1,67,00,000 కట్టాలని కూడా పేర్కొన్నారు. ఇప్పటికే ఈ కేసులో తనపై నమోదైన కేసులు చేసిన కేసులో పోలీసులు అరెస్టు చేయవచ్చన్న సమాచారంతో పేర్ని జయసుధ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారంటూ కూడా ప్రచారం కూడా చేశారు పచ్చిమీడియా. అక్కడి నుంచి ఆమె కృష్ణా జిల్లా కోర్టులో ముందస్తు బెయిల్ కోసం కూడా దరఖాస్తు చేసుకున్నారని కూడా చెప్పారు. కానీ ఏదేమైనా ఆమె కోర్టులో దీనిపైన విచారణ జరిపిన కోర్టు ఆమెకి పేర్ని నాని జయసుధకు ముందస్తు బెయిల్ మంజూరు చేస్తూ నిర్ణయం తీసుకుంది. అయితే పోలీసుల విచారణకు సహకరించాలని కూడా షరతు పెట్టింది. సో మరి చూడాలి. ఇప్పుడు ఆల్రెడీ 1,68,00,000 కట్టారు. ఇంకా 1,67,00,000 కట్టాలని ప్రభుత్వం చెప్తోంది. మరి 1,67,00,000 కడతారా లేకుంటే దీనిపైన మరి కోర్టుకి వెళ్తారా? ఇప్పుడు ఆల్రెడీ ఆమెకి బెయిల్ మీద వచ్చారు. మరి ఏమైనా విచారణకు పిలుస్తారా లేదా? అంతేకాకుండా ఇప్పుడు ఈమె బెయిల్ తెచ్చుకున్న తర్వాత ఇమ్మీడియట్గా పేర్ని నాని పైన కూడా 11 కేసు కింద కేసు పేర్ని నాని పైన కూడా కేసు పెట్టినట్టు తెలుస్తుంది. పేర్ని నానిని కూడా ఈరోజు రేపో అరెస్ట్ చేస్తారని కూడా అంటున్నారు. మరి చూడాలి ఏం జరుగుతుందో.